Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణంలో వేమన విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి విచ్చేశారు. ఆయన వెంట సాయి కళ్యాణ్ కూడా విచ్చేశారు. వేమన గురించి, వేమన శతకాల గురించి, వేమన పద్యాల గురించి ఎంతో చక్కగా మాట్లాడిన బీకే సాయి కళ్యాణ్, వేమన పద్యాన్ని పాడి అర్థం తెలిపిన బీకే సాయి కళ్యాణ్.
ఇక్కడ యోగి వేమన 364 జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే యోగి వేమన గారు ఎంతో గొప్ప కవి, అలాగే ఎంతో గొప్ప ఫిలాసఫర్ కూడా. చిత్తశుద్ధి లేనిదే శివుని పూజ ఏలదు అని చెప్పిన గొప్ప మహానుభావుడు మన యోగి వేమన గారు. అలాగే ఎన్నో గొప్ప పద్యాలు చెప్పి మనకు కుల మత భేదాలు లేకుండా వాటి ద్వారా ప్రజలకు ఎంతో అద్భుతమైన విషయాలు చెప్పిన మహానుభావుడు యోగి వేమన గారు. అలాంటి యోగి వేమన గారి జయంతి ఇక్కడ గోరంట్లో జరుపుకోవడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ అవకాశాన్ని నాకు కల్పించిన అందరికీ నా యొక్క